నమస్కారాలు. ఇవాళ గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా గాడిలో రాష్ట్రాన్ని పెట్టుకోవాల్సిన నేపథ్యంలో ప్రజలంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని అభిమానంతో గెలిపించారు. దానికి అనుగుణంగా 4 నెలల నుంచి పరిపాలన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం కూడా అనేక విధాల అన్ని శాఖల్లో కూడా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తూ మరి ఏదైతే బీసీ హాస్టల్స్కి సంబంధించిన కొన్ని అంశాల్లో మరి ఎస్కోట్ నియోజకవర్గం కొత్తవలస మండలంలో బీసీ గర్ల్స్ హాస్టల్కి సంబంధించిన ఒక అంశం అనేది ఇవాళ మరి బయటికి రావడం నా ప్రాంతంలో ఇది చాలా బాధాకరం, దురదృష్టం. ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు ప్రధాన పాత్ర పోషించాల్సిన నేపథ్యంలో మరి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడున్న వార్డెను కొంత ఆమె అన్నీ నేనై పిల్లలని అనేక ఇబ్బందులకు గురి చేస్తూ బయటకు ఎవరు చెప్పి ఏ మాట చెప్పినా మీ మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తూ మరికొంత ఆమె మహిళ అయినా కొన్ని మత్తుమందు పదార్థాలకి బానిసయ్యి పిల్లల్ని కర్రతో కొట్టిన సందర్భాలు కూడా ఇప్పుడు పిల్లల్ని ఎంఆర్ఓ గారు కావచ్చు, డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ కావచ్చు, ఇక్కడున్న అందరం కూడా కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్న అంశాలు ఇవి. పిల్లలంతా ముక్త కంఠంతో కొన్నేళ్లుగా మేము బాధలు పడుతున్నాం, ఇవాళ మా బాధలు చెప్పుకోవడానికి మేమే కొద్దిగా ధైర్యం చేసి మరి ఇక్కడున్న కొంతమంది పత్రికా సోదరులకు కూడా స్థానిక విషయాలు తెలుసు, వాళ్ళు కూడా మరి ఈనాడు ఎన్నో మాటలు చెప్తున్నారు, ఆమె ప్రవర్తన అయితే బాగోలేదనే విషయం. మరి ఆ పిల్లలు ఇవాళ తల్లిదండ్రులు కట్టు చెప్పలేక చెబితే ఆమె బెదిరింపులు ఇటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి కానీ ఇతర అధికారులకు కానీ మరి ప్రజాప్రతినిధిగా ఉన్న నాకు కానీ 4 నెలల నుంచి కూడా జరుగుతున్న అంశాలు చెప్పలేక భయపడి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి మమ్మల్ని వార్డెన్ గారు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం మరి ఇవాళ మా దృష్టిలోకి రావడం కూడా జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రభుత్వ అధికారులని బీసీ వెల్ఫేర్ సంబంధించి అలాగే ఇక్కడ ఉన్న స్థానిక రెవెన్యూ యంత్రాంగాన్ని, విద్యాశాఖ వారిని, మమ్మల్ని అందరినీ కూడా బాధ్యతగా పిల్లలు ఏ ఇబ్బందులు పడుతున్నారు, ఎందుకు ఈ విధంగా వాళ్ళు వెళ్ళారు అనే దాని మీద కూడా కూలంకుషంగా మరి చర్చించమని చెప్పడం జరిగింది. మరి పిల్లలంతా కూడా వాళ్ళ మనోవేదన ప్రభుత్వ అధికారులకు చెప్పడం, అది కలెక్టర్ గారికి కూడా చేరవేయడం జరిగింది. మరి దీని మీద కలెక్టర్ గారు వెను వెంటనే వార్డెన్ గారిపై చర్య తీసుకొని పిల్లలకు న్యాయం చేయమని మరి మేమంతా కూడా కోరుతూ, మరి ఇందులో నాది ప్రధాన బాధ్యత, అలాగే స్థానికంగా ఉన్న కూటమి పెద్దలు కానీ, మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ మేమంతా కూడా వారి తరపున నిలబడి పిల్లలకు ధైర్యాన్ని ఇస్తూ పిల్లల యొక్క ఇక్కడ జరుగుతున్న విషయాలన్నింటిలోనే ఇంకా భవిష్యత్తు రోజుల్లో మేము బాధ్యత పడతామని, అదేవిధంగా మరి ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి సమస్యల పరిష్కారం కోసం కూడా చర్యలు తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ, పిల్లలంతా ఏకకంఠంతో ఒకే మాట చెప్తా ఉన్నారు, వార్డెన్ గారి మీద చర్య తీసుకొని కలెక్టర్ గారు, ప్రభుత్వం, ఈనాటి కూటమి ప్రభుత్వం, మీ పెద్దలందరూ కలిపి మాకు న్యాయం చెయ్యండి, మా హాస్టల్లో మాకు సెక్యూరిటీని ఇవ్వండి, మంచి భోజన సదుపాయాలు మాకు అందజేయండి, మేము చక్కగా చదువుకోవాలని అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకొని మరి బీసీ హాస్టల్ విద్యార్థినులకి అందరికీ న్యాయం చేయమని మేము కోరుతా ఉన్నాం. అందరికీ నమస్కారాలు.
ఈరోజు కొత్తవలస ప్రీమెట్రిక్ గర్ల్స్ హాస్టల్లో మరి ఆ పిల్లలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా గ్రీవెన్స్కి, కొత్తవలస గ్రీవెన్స్కి వెళ్ళి వార్డెన్ గారు నిర్వాహకంపై వాళ్ళు చేస్తున్న వేధింపులపై వాళ్ళంతా కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ చేసిన వెంటనే అక్కడ సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు నన్ను ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది అని చెప్పడం జరిగింది. ఇదే విషయం కూడా మరి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసి రిపోర్టు ఈరోజు ఈవినింగ్ కల్లా సబ్మిట్ చేయమని మాకు ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం కూడా నేను ఇక్కడికి ఈ జడ్పీ హై స్కూల్కి రావడం జరిగింది కొత్త వలస. ఇక్కడ పిల్లలందరితో కూడా ఎంక్వైరీ చేయగా మరి వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా మరి ఇక్కడ నిజమని తెలుస్తుంది. మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి ఈరోజు ఈవినింగ్ ఏ టైంకైనా కలెక్టర్ పిల్లలు చెప్పేది మెనూ పాటించట్లేదని, అదేవిధంగా మేము కిటికీలో చూసాం మేడం గారు ఆల్కహాల్ తీసుకున్నట్టు మాకు చిన్న డౌట్ వచ్చింది. మరి మమ్మల్ని చూసి ఆమె గబగబా వెళ్ళి ఆ అల్మర్లో పెట్టేశారన్నారు. ఆ తర్వాత ఆమె నిద్రిస్తున్న సమయంలో వీళ్ళు వెళ్ళి ఆ ఆల్కహాల్ బాటిల్ తీసుకొని తేవడం జరిగిందంట. అది పోలీసు వారికి కూడా రిపోర్ట్ చేయడం జరిగింది, నాకు కూడా చూపించడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మరి స్థానికంగా ఉన్నారు, ఆమెకు కూడా చూపించడం జరిగింది. ఈ వాస్తవాలన్నీ కూడా అదేవిధంగా పిల్లలకు కూడా వేధింపులు అనేవి బాగా జరుగుతున్నాయి, కొట్టడం కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేస్తున్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆమె భర్త కూడా హాస్టల్కి వచ్చి పిల్లలకి నానా విధాలుగా వేధింపులు చేస్తున్నారని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తపరిచారు. మరి వ్యక్తపరుస్తూ వాళ్ళు ఫైనల్గా చెప్పింది ఏంటంటే ఇమీడియట్గా వార్డెన్ ఎక్కడి నుంచి మార్చవలసిందిగా వాళ్ళు కోరడం జరిగింది. తరువాత హాస్టల్ను కూడా మార్చమని చెప్పడం జరిగింది. హాస్టల్ మార్చడానికి కూడా మరి కలెక్టర్ గారితో మాట్లాడి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఆమెపై మరి తక్షణ చర్యలు గైకొంటకు కలెక్టర్ గారితో కూడా ఓవర్ ఫోన్లో మాట్లాడితే నువ్వు ఇమీడియట్ ఫైల్ పట్టుకుని రమ్మని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన వెంటనే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆమెపై తక్షణ చర్య తీసుకోవడానికి మేము ఏర్పాట్లు చేస్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.